హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు చిన్న ఫంక్షన్ ఉందండి, ఓణీల ఫంక్షన్ అనమాట. అయితే మా చిన్నమ్మాయి వాళ్ళ ఆడబిడ్డ మనవరాలు ఓణీల ఫంక్షను. అయితే ఈరోజు ప్రయాణం ఉందండి, వెళ్తున్నాను. అయితే ఈ వీడియోలో షార్ట్ వీడియోలో పెడుతున్నానండి, చూడండి. అక్కడ ఏమేం చేసాము ఏంటనేది చూపిస్తాను ఈ వీడియోలో. ఇదిగోండి, నాకు ఇది ప్యూర్ పట్టు శారీ అనమాట, మెరూన్ కలర్ అనమాట, బొట్టు కలరు. దాని మీదకి ఇలా ఏదైనా కానీ ఇలా సెట్ చేసుకుంటానండి నగలు. నా దగ్గర చాలా కలెక్షన్ ఉంటుందండి. ఆ కలెక్షన్ ఏదైతే సెట్ అయ్యిందో అది సెట్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇదిగోండి, తలస్నానం చేసి వచ్చాను, కళ్ళాపేదంత చల్లి ఇక తలస్నానం చేసి వచ్చి ఇక ముగ్గేసుకున్నానండి. ఇదిగోండి, బుజ్జిగాడు వచ్చాడు. ఎప్పుడో ఓసారి వస్తున్నాడండి, ఎక్కడో దూరంగా ఉంటున్నాడట్టుంది. ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడల్లా వస్తున్నాడు, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి. ఇదిగోండి, పైన మేడ మీద మొక్కలు తీసుకొచ్చి కింద పెట్టానండి. కొంచెం అంతా ఖాళీ చేశాను, పైన కొంచెం పని ఉందండి, ఆ పని చేయడం కోసం ఖాళీ చేశాను. కింద పెట్టిన తర్వాత ఆ పువ్వులు వచ్చినాయి. ఇక ఇదిగోండి, తలస్నానం చేశా కదా, నా తల ఆరాలండి, అందుకని ఇక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని ఇక ఇంట్లో అట్టుపిండి ఉంటే ఇంకా 2 దోశలు వేసుకొని టిఫిన్ చేసామండి. ఇక రెడీ అవుతున్నాము. మా బుజ్జిముండా రెడీ అయిందండి. ఇంకా అయితే మా చిన్నమ్మాయి వాళ్ళ ఆడబిడ్డ మనవరాలదనమాట ఫంక్షను, ఇంట్లో వాళ్ళదేనండి. ఏదైనా మాకు ఏ ఫంక్షన్ వచ్చినా కానీ కంపల్సరీగా నేను వెళ్తానే ఉంటానండి. ఏదైనా కానీ అంటే తక్కువగా తగులుతూ ఉంటాయి నాకు ఫంక్షన్స్. అలా తక్కువగా తగిలినా కానీ ఎవరు ఏదో చెప్పినా కానీ కంపల్సరీగా వెళ్తూ ఉంటాను. ఇంక ఇదిగోండి, టోటల్గా నేను రెడీ అయ్యాను. ఎలా ఉందండి చీర, బాగుందా, సెట్ అయిందా? నాకు అలా సెట్ చేసుకొని వేసుకుంటాను అనమాట. నా దగ్గర ఉన్న అంటే 1 గ్రామ్ గోల్డ్ అనమాట ఇవన్నీ జ్యువెలరీ. ఇంకా అలా సెట్ చేసుకుంటాను, వేసుకుంటా ఉంటాను అనమాట. అలా హెవీగా అనే రెడీ అవ్వను, అలాగని మరీ సింపుల్గాను రెడీ అవ్వను. ఇక ఇదిగోండి, బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇదిగోండి ఫంక్షన్ అనమాట, ఓనీల్ ఫంక్షను. ఇంక ఇక్కడికి వచ్చామన్నమాట. అయితే ఇది ఈ ఊరు ఏ ఊరంటే పేరు గుర్తు రావట్లేదండి. ఇంక ఇదిగోండి, ఇంకా అక్కడ ఫంక్షన్ జరుగుతుంది. ఇంకా అందరూ తాతగారు వాళ్ళు బట్టలు పళ్ళాలు అలా జరుపుతూ ఉంటారు కదా, అలాగే 11 పళ్ళాల దాకా జరుపుతున్నారు. మా సైడు ఇలాగే చేస్తారండి. మీ సైడ్ ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ బుట్టలు, అలాగే లంగా ఓణి సెట్టు, అలాగే 11 పళ్ళాలని, 5 పళ్ళాలని, 9 పళ్ళాలని అలా జరుపుతారండి మా సైడ్ అయితే. మీ సైడ్ అయితే ఎలా జరుపుతారో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? మా పల్నాడు జిల్లా కదా, ఇంకా ఈ సైడ్ ఇలా జరుపుతారు. ఇంక ఇదిగోండి, ఇక ఫంక్షన్ జరుగుతూ ఉంది. మేము ఒక పక్కన కూర్చున్నాము, భోంచేసి అక్కడ కూర్చున్నాం అనమాట. ఇక ఇదిగోండి, ఇంటికి వచ్చేసాను. ఇది మినీ షార్ట్ వీడియోలో పెడుతున్నానండి, లెంత్ వీడియో ఎడిటింగ్ చేయలేదు, చేసిన తర్వాత రేపు పెడతాను. దీనికి సంబంధించిన వీడియో ఇది ఈరోజు పెడుతున్నాను. ఇదిగోండి, గిఫ్ట్ కింద ఇది ఇచ్చారండి, ఆ డిస్ బాక్స్ అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.